Welcome. మనం చిన్నప్పటి నుండి వింటున్న మాట, గుడ్డు ఆరోగ్యానికి మంచిది. Eggs are true super food. అందరికీ నచ్చేది, అందుబాటులో ఉండేది. ఎన్నిసార్లు తిన్నా, రోజు పెట్టినా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేది, బోరు కొట్టనిది egg curry. సరే, ఇవాళైతే లంచ్ బాక్స్ కోసం టైం లేక అప్పటికప్పుడు 15 నిమిషాల్లో నేను చేసిన ఈ egg curry ఎలా ఉంటుందో అనుకున్నా, కానీ చాలా బాగుందిలే. రైస్లోకే కాదు, చపాతీ, రోటీ, పుల్కాల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావాల్సినన్ని ఎగ్స్ అయితే తీసుకోవాలి. ఇవాళైతే ఒక 4 ఎగ్స్తో రెసిపీ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 ఎగ్స్కి గాను 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు 2 పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడానికి రాళ్ళ ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసి ఈ ఉల్లిపాయల్ని ఎర్రగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక 3-4 నిమిషాలు వేయించగా చూడండి, ఉల్లిపాయలు ఈ మాత్రం ఎర్రగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ స్మెల్ కానీ బాగుంటుంది. ఆ తర్వాత ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి పచ్చి వాసన పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత 2 మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ టమోటాలు మెత్తగా మగ్గేదాకా ఉడికించాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఈ టమోటాలు బాగా మెత్తగా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించాలి. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలింది అంటే టమోటాలు బాగా మెత్తగా మగ్గినట్టే. ఈ స్టేజ్లో ఫ్రెష్గా 2 కరివేపాకు రెమ్మలు, ధనియా పొడి 1 టీ స్పూన్, హాఫ్ టీ spoon దాకా గరం మసాలా వేసుకోవాలి. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన ఈ మసాలా పొడులను కూడా ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలి. ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించగా మసాలా పొడులు కూడా వేగి ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత ఒక చిన్న టీ కప్పు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేశాక ఒకసారి ఈ విధంగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఎగ్స్ కొట్టి వేసుకోవాలి. ఎగ్స్ వేశాక వెంటనే కదపకుండా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. గ్రేవీలో నీళ్లు కూడా వేసాం కాబట్టి అడుగు తొందరగా అయితే మాడదు. లో ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల దాకా వేయించుకోవచ్చు. చూడండి, ఎగ్స్ ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఈ ఎగ్స్ అన్నిటినీ వీడియోలో చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా రెండో వైపుకు తిప్పుకోవాలి.
ఈ విధంగా తిప్పుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టి రెండో వైపు కూడా బాగా వేగేదాకా ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. చూడండి, ఎగ్స్ రెండో వైపు కూడా ఈ విధంగా బాగా వేగాయి అనుకున్నాక ఈ స్టేజ్లో ఈ ముక్కల్ని ఇంత పెద్ద ముక్కలు వద్దనుకుంటే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక ఈ మాత్రం గ్రేవీ చాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం డ్రైగా కావాలనుకుంటే ఒక 2-3 నిమిషాలు డ్రై అయ్యేంత వరకు వేయించుకోవచ్చు. నేనైతే ఈ మాత్రం గ్రేవీ చాలనుకుని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి రైస్లోకి అయితే సర్వ్ చేసుకున్నా. రైస్లోకే కాదు, చపాతీ రోటీల్లోకి కూడా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.